Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం చిన్న చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చిన్న చేపలు 1 కేజీ తీసుకొని కడిగి శుభ్రంగా ఇలా ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఈ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చిన్న చేపలు ఇలా శుభ్రం చేసుకున్న తర్వాతకి నేను ఒక 2 స్పూన్లు ఉప్పు కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1.5 టీ స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. చిన్న చేపలకు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగంత ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. అంతా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉప్పు, కారం, పసుపు చిన్న చేపలకు పట్టేలా ఇలా కలిపి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేపలకు పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అంతా కలిసేలా. ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చింతపండుని ఇలా నానేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చేపల పులుసుకి 2 టమాటాలు, ఒక 2 చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని కోసి ఉంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా టమాటాలు ఉల్లిగడ్డలు కోసుకున్న తర్వాతకి స్టవ్ వెలిగించుకొని నేను కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక ఒక అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాతకి కోసుంచుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా ముక్కలు ఉల్లిగడ్డ ముక్కలు బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. టమాటా ముక్కలు ఉల్లిగడ్డ ముక్కలు 5 నిమిషాల పాటు ఇట్లా మగ్గించుకున్న తర్వాతకి చిన్న చేపలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు పట్టించుకున్న చిన్న చేపల్ని తాలింపులో వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్ చిన్న చేపల్ని. ఫ్రెండ్స్, గంటితో కాకుండా చిన్న చేపల్ని ఇలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 10 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాతకి చింతపండు పులుసు పులుపుకు సరిపోను పోసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గంట పెట్టి తిప్పుకోకూడదు ఫ్రెండ్స్, ఇలానే తిప్పుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ చిన్న చేపలు ముక్కలైపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చింతపండు పులుసు పోసుకున్న తర్వాతకి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మసలనిద్దాం ఫ్రెండ్స్. గంట పెట్టి తిప్పుకోకుండా ఇలా తిప్పండి ఫ్రెండ్స్ మరొకసారి. ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాతకి ఇలా ఉడికినాయి ఫ్రెండ్స్ చిన్న చేపలు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చిన్న చేపలు ఉడికినాయి ఫ్రెండ్స్. మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా వేసుకున్న తర్వాతకి 1-2 నిమిషాల పాటు ఉంచుకొని దింపుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చిన్న చేపల పులుసు రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చిన్న చేపల పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ చిన్న చేపల పులుసు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.